For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
అక్క, ఇది Hari Hara Veeramallu teaser చూసినావా?
ఆ,
వేరే లెవెల్ అక్క. teaser చూస్తుంటే చాలా గూస్ బంప్స్ ఇట్లా వచ్చేస్తున్నాయి.
అవునరా, నేను కూడా ఇప్పుడే చూసాను. నిజం చెప్పాలంటే అయినా పవర్ స్టార్ pawan kalyan ఆయన ఏం చేసినా సూపర్ డూపర్ హిట్ తెలుసా, మామూలు కూడా ఆయనతో ముచ్చట మరి.
సూపర్.
అవునరా మర్చిపోయినా, ఇందులో boby deol చూసావా?
ఆ అవునక్క, యానిమల్ మూవీలో చేసిండు అతను కదా, అతను కూడా వేరే లెవెల్ చేసిండు అక్క.
ఆ అవును అసలు, అవును నిజం చెప్పాలంటే అసలు మస్తు చేశారు తెలుసా యానిమల్ మూవీలో.
teaser ఎట్లుంటే మూవీలు ఇంకెట్లుంటదో.
నాకు తెలిసి పక్కా సూపర్ డూపర్ హిట్. నేనైతే పక్కాగా ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్తా తెలుసా.
అవునక్క, నాకు డౌటు, త్వరలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఇదేమన్నా ఎలక్షన్స్ కోసం పబ్లిసిటీ స్టంట్ ఏమన్నా అంటావా?
ఉమ్, ఆ, అవును. ఏ చి.
మొన్న చూస్తే పుష్ప, నిన్న చూస్తే పుష్ప సాంగ్ లో కూడా వాళ్ళ మామయ్యకు మద్దతుగా గ్లాస్ పట్టుకొని ప్రమోషన్ టైప్ అదొకటి, ఈ రోజేమో ఇది.
ఆ, అవును.
నాకు ఎన్నో ఏమంటావా అక్క నువ్వు?
లేదురా, నిజమే గాని నాకు తెలిసి అలా ఏమి ఉండదు.
పబ్లిక్ టాక్ అక్క ఇది.
అయినా నాకు తెలిసి ఎలక్షన్ అన్నాక చాలా మంది చేస్తూనే ఉంటారు, ఇవన్నీ కామన్. ఎవరి దారిలో వాళ్ళు వెళ్తారు. నాకు తెలిసి పవన్ స్టార్ pawan kalyan ఈ దారిలో వెళ్ళారు, తప్పేమని చెప్పు. అయినా మనకెందుకు చెప్పు ఇవన్నీ.
అవునక్క, చాలా మంచి మంచి పనులు చేస్తున్నాడు.
ఉమ్.
ఈసారి అంట గెలుస్తాడా లేదా ఏం అర్థమైతలేదు.
ఉమ్, సరే గెలుస్తారో లేదో మనకెందుకు, ఆ- మనదేంటిది entertainment.
అవును,
నీకెందుకు చెప్పు ఇవన్నీ, సప్పడక పోయి పని చూసుకో.
సరే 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 అక్క.